ముత్తుకూరు మత్స్య కళాశాల ఆధ్వర్యంలో వారం రోజుల పాటు జరిగే ఎన్ఎస్ఎస్ క్యాంపును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కళాశాల అసోసియేట్ డైరెక్టర్ బాలసుబ్రహ్మణ్యన్ కోరారు. ముత్తుకూరు మండలం తాళ్లపూడి గ్రామంలో మత్స్య కళాశాల ఆధ్వర్యంలో జరిగిన ఈ క్యాంపు కార్యాలయాన్ని ముత్తుకూరు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారికి మరియు ముఖ్యంగా తాళ్లపూడి గ్రామ మత్స్య కళాశాల ముత్తుకూరులో ప్రొఫెషనల్ కోర్సు ఇండస్ట్రియల్ అటాచ్ ఒక సీట్లు పెంచబడ్డాయి. ప్రస్తుతం 5 డిపార్ట్మెంట్
ప్రోగ్రామ్ యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్క సంవత్సరం మామూలుగా ఎన్ఎస్ క్యాంప్ లాస్ట్ చివరికి రివ్యూ ప్రోగ్రామ్ మామూలుగా పెడుతున్నాము. సో ఈ ఎన్ఎస్ ప్రోగ్రామ్ అంటే 1969లో స్టార్ట్ అయింది. Ministry of Sports and Youth Affairs కింద 1969లో మొదలైంది. స్టార్టింగ్లో 30 యూనివర్సిటీ స్టార్టింగ్లో మొదలుపెట్టారు. కానీ ఇప్పుడు దాదాపు 658 యూనివర్సిటీలో కానీ 51 ఇంటర్మీడియట్ కోర్స్ కానీ జరుగుతున్నాయి. ఇది మెయిన్ ఏంటంటే పిల్లలకు, ఎస్పెషల్లీ యూత్ స్టూడెంట్స్కి, దాదాపు 11, 12 12 చదివిన వాళ్ళకి, ప్లస్ కాలేజ్ యూజీ పీజీ వాళ్ళకి, వాళ్ళ మెయిన్ వాళ్ళ పర్సనల్ డెవలప్మెంట్. ఎందుకంటే ఇది ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాయి. పర్సనల్ డెవలప్మెంట్, మన వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటాయి, తర్వాత మన సొసైటీకి ఏమి సేవ చేయాలా, వాళ్ళతో ఎలా కలిసి ఉండాలా అని చెప్పి వాళ్ళకి ఒక అవగాహన, తర్వాత ఒక ఎక్స్పీరియన్స్ తెచ్చిస్తున్నాయి. తర్వాత ఇది main motto, NS program main motto ఏంటంటే ఇప్పుడు మన సొసైటీ అంటే ఏంటి, అదే మనకి పెద్ద. ఎందుకంటే మన ముందుకు సొసైటీ ఉన్నాయి అంటే మన ప్రాంతం మన లేకపోతే మన ఇల్లు తర్వాత కూడా సొసైటీ ఉంటాయి. Society is the supreme power, అంటే అందరికన్నా పెద్దది సొసైటీ. సో సొసైటీ మనం ఏం చేస్తాం ఇప్పుడు, మనం ఏదో ఒక దానిగా సొసైటీకి మంచిది చేయాలా, ఒక హెల్ప్ చేయాలా, అదొకటి. ఇంకా ఒకటి, ఇప్పుడు మన సొసైటీలో చాలామంది వీకర్ సెక్షన్ ఉంటారు, తర్వాత డిసేబుల్ క్యాండిడేట్ కొంతమంది ఉంటారు, తర్వాత పూర్, ఇప్పుడు డబ్బు లేకుంటే చాలా పేదవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి వెళ్ళి వాళ్ళ ఫీలింగ్స్ ఏముంటాయి.
వాలంటీర్స్ ఉన్నారు. సో వాళ్ళు ఏ ప్రోగ్రామ్ పెట్టాలనుకున్నారో వాళ్ళు అన్ని క్యాంప్స్ జరుగుతూ ఉంటారు. క్యాంప్, డెంటల్ క్యాంప్ అన్ని జరుగుతూ ఉంటాయి. సో ఒకటి మాకు కావాలంటే ప్రజలు కోరుతున్నాం, ఒకసారి అందరూ ప్లీజ్ వచ్చి మీరు పాల్గొండి, మీరు సర్వీస్ వాడుకోండి. ఇది ఒక కోరిక నాకు జనాలు అందరికీ, జనాలు అందరికీ. అందుకే మనం 10 జాగ్రత్తలు వస్తున్నారు క్యాంప్కి. సో 10 జాగ్రత్తలు వచ్చి కూడా అన్ని కళ్ళు, దంతం, మామూలు సర్జరీ సర్జన్ వస్తున్నారు, మామూలు డాక్టర్ ఫిజిషియన్ వస్తున్నారు, కానీ మేము I and dental పెట్టాం, కానీ మామూలు మిగతా డాక్టర్ వస్తారు, మా డాక్టర్ ఉంటారు. సో మన డాక్టర్ ఉంటారు. సో అందులో మన ప్రజలకు ఏమవుతుందంటే అందరూ వచ్చి మీరు వాడుకోండి, సర్వీస్ వాడుకోండి. ఎప్పుడు మనకు వ్యాధి జరుగుతుంది, మనకు ఒకటి మనం చెకప్ చేసుకుంటే మంచిదే కదా అవుతుంది. అలాగే నేను మన రైతులను కోరుతున్నాను, దయచేసి మీరు వచ్చి మీ ప్రాబ్లం ఉంటే ఏదో మీ శాంపిల్స్ వాటర్ శాంపిల్స్ తీసుకొచ్చి మీరు చూపించుకోండి, మీరు మా సలహాలు తీసుకోండి. మేము ఎప్పుడు మీకు అందుబాటులో ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, ఎక్కడికి పోలేదు. మీరు ఎప్పుడో రావచ్చు కాలేజీకి, ఏ శాంపుల్ తీసుకొచ్చి శాంపుల్ కానీ ఆయిల్ కానీ తీసుకొచ్చి చెక్ చేసుకుని మేము తయారుగా ఉన్నాం, మేము రెడీ ఉన్నాం. కానీ మీరే రావాలి. ఇప్పుడు మా డోర్స్ are always open, తీసి ఉన్నాయి. మేము అన్ని పని కోరుతున్నాం. నాకు తాలూకు మాత్రం కాదు, చుట్టుపక్కల అందరూ రైతులకు అడుగుతున్నాం, మేము ఇక్కడ ఉన్నది మీ సర్వీస్ కోసమే, మా కోసం కాదు. పిల్లల కోసం ఒకటే కాదు. పిల్లలు ఎందుకోసం చేస్తున్నాం మేము, ఎందుకు అడ్జస్ట్ చేస్తున్నాం అంటే మన సొసైటీకి రైతులకు మంచి చేయాలి, బాగు చేయాలి, వాళ్ళకు సలహాలు ఇవ్వాలి, ఎలా చేయాలి, పెంపకం ఎలా చేయాలి, బాగా చేయాలి, ఇదే మా కోరిక. అందువల్ల మేము మా పిల్లలందరూ బాగా చదివిస్తున్నాం. వాళ్ళు కూడా చాలా టాలెంట్ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళు కూడా జాయిన్ చేసి ఎక్కువ ఉద్యోగం చేసి జాయిన్ చేస్తున్నారు, ప్రైవేట్ చేస్తారు, బాగా చేస్తున్నారు. సో మాకు కూడా బిజినెస్ ఉన్నాయి. అందరూ మీరు దయచేసి మీ అందరూ వచ్చి ఆడుకోండి. ఈ రోజు మాత్రం కాదు, ఎప్పుడైనా వాడుకోవచ్చు మీరు. నేను మా సెలవు మా కాలేజ్ తరఫున, మా యూనివర్సిటీ తరఫున నేను మా కోరిక పెడుతున్నాను. అదొకటి అండి. తర్వాత మన పిల్లలకు ఒక మాట చెప్పాను మనం. సార్ బాగా చెప్పారు, మీ ఎన్ఎస్ బాగా చెప్పారు, what is NS చెప్పారు. ఎన్ఎస్ అంటే సోషల్ సర్వీస్ అన్నారు కదా, సోషల్ సర్వీస్ అది ఎన్ఎస్ అంటే సర్వీస్కి మాత్రం కాదు, సోషల్ సర్వీస్.